హాయ్, హలో, నమస్తే. ఈరోజు మనం ఉల్లి టొమాటో చట్నీ ఎలా చేయాలో చూసేద్దాం. అన్ని టిఫిన్స్కి సూటబుల్ అండి, అందరూ ట్రై చేయాల్సినటువంటి చట్నీ. ఈ చట్నీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. Welcome back to Indu's Heavenly Home Recipes. ముందుగా ఒక ప్యాన్ తీసుకుని అందులో ఒక స్పూను ఆయిల్ వేసుకుని, ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూను మినప్పప్పు, అర స్పూను జీలకర్ర, ఒకటిన్నర స్పూను ధనియాలు వేసుకొని కాస్త గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు ఇలా వేయించుకోవాలి. ఇందులో మూడు పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక ఒక గుప్పెడు పచ్చి కొబ్బరి వేసి ఆరు నుండి ఎనిమిది వరకు ఎండుమిర్చి వేసి కాస్త ఎర్రగా వేయించిన తర్వాత పక్కకి తీసి చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక స్పూన్ నూనె వేసుకొని రెండు ఉల్లిపాయలు ముక్కలుగా కట్ చేసి వేసుకొని కాస్త వేయించిన తర్వాత రెండు టొమాటోస్ ముక్కలుగా కట్ చేసుకుని వేసుకొని తొక్క ఊడేంత వరకు వేయించుకోవాలి. అంటే కాస్త మెత్తబడితే సరిపోతుందన్నమాట. చూడండి, ఇలా కాస్త మెత్తబడింది కదా. ఇప్పుడు ఇందులో చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా వేసి ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక పావు స్పూను పసుపు వేసుకొని ఒకసారి కలిపి చల్లారనిద్దాము. ఈలోపు మనం ముందుగా గ్రైండ్ చేసుకున్నాం కదా పప్పులు, కొబ్బరి ముక్క అవన్నీ కూడాను అవన్నీ కూడాను మిక్సీ జార్లో వేసుకొని ఒకసారి గ్రైండ్ చేద్దాం. కోర్స్ గ్రైండ్ చేద్దామండి, కాస్త నలిగితే సరిపోతుంది. ఇవన్నీ వేసేసి ఒకసారి గ్రైండ్ చేస్తే ఇలా చూడండి ముక్కు ముక్కలు వచ్చింది కదా, కొబ్బరి అన్నీ కూడాను నలిగిపోయాయి. సో ఈ మాత్రం నలిగిన తర్వాత మనం మిగిలినటువంటి ఈ టొమాటో ఉల్లిపాయ ముక్కలన్నీ కూడాను వేసేసి గ్రైండ్ చేయాలి. ఇలా ఈ ముక్కలన్నీ ఇందులో వేసేసిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్, నలగడానికి కాస్త నీళ్లు వేసుకొని మెత్తగా రుబ్బుకోవాలి. మెత్తగా అంటే మరీ మెత్తగా కాదు, కాస్త బరకగా ఉండాలి. చూడండి, ఇలా బరకగా ఉంది కదా, అంటే కొబ్బరి అది మనకి ఈజీగా తెలుస్తుంది. సో ulli tomato chutney అనమాట. ఇందులో కొబ్బరి వేసాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఇలాగే తినేయొచ్చు, లేదంటే ప్యాన్లో ఒక స్పూన్ నూనె వేసుకొని ఎండుమిర్చి, తాలింపు గింజలు, కరివేపాకు వేసి ఒక్కసారి ఎర్రగా వేయించేసుకొని చట్నీలో కలిపేసుకోవడమే. టొమాటో ulli chutney చాలా టేస్టీగా ఉంటుంది, ట్రై చేసి చూడండి. ఈ చట్నీ అన్నిటికీ సూటబుల్ అనమాట. ఇడ్లీలోకి, దోశల్లోకి, అలాగే ఊతప్పంకి అన్నిటికీ కూడా మంచి చట్నీ అని చెప్పాలి. ట్రై చేయండి, ఇంకా లేట్ ఎందుకు. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా వెంటనే సబ్స్క్రైబ్ చేసేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.